ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
మీడియా మిత్రులకు, Janasena party general secretary Madhusudan Reddy గారికి, అదే రకంగా అనంతపురం జిల్లా బీజేపీ అధ్యక్షుడు అదేటి శ్రీనివాస్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు కూటమి తరఫున అందరూ కలిసి కూర్చొని మన నియోజకవర్గంలో ఉన్న అనేకమైన సమస్యల గురించి కూడా చర్చించడం జరిగింది. చర్చలో భాగంగా నియోజకవర్గము, నియోజకవర్గంలోని అభివృద్ధి, అలాగే చిన్న చిన్న అపోహలు బయట ఏ రకంగా అయితే రూమర్స్ కానీ ఇవన్నీ బయట వెళ్తున్నాయో అవన్నిటికి కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి అనే దాని మీద ఆలోచన చేసి ఈ ప్రెస్ మీట్ ని కూడా పెట్టాలని చెప్పి అనుకున్నాం మనం. ఇందులో మనం ఒకటి గమనించాల్సింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం తయారైన తర్వాత కూటమి అందరూ కలిసి పోటీ చేయాలని చెప్పని రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో డిసైడ్ చేసుకున్న తర్వాత మిగతా మిగతా నియోజకవర్గాలు ఏ రకంగా ఉందో తెలియదు కానీ కూటమి అనేది పూర్తి స్థాయిలో అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు ధర్మవరం ఈ నియోజకవర్గంలో మాత్రము పూర్తి స్థాయిలో కలిసి గట్టిగా కష్టపడి సత్యకుమార్ గారిని అందరూ కలిసి గెలిపించడం జరిగింది. ఎంతో సఖ్యతతో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఏ ఉన్నా కానీ అన్నిటి పక్కన పెట్టి గెలిపే మన లక్ష్యంగా ఆ రోజు కూటమి సక్సెస్ ని ఈ నియోజకవర్గంలో ప్రూవ్ చేసుకోవడం జరిగింది. ఆ సక్సెస్ ఏదైతే ఎలక్షన్ లో ప్రూవ్ చేసుకున్నామో అదే సక్సెస్ ని ఫర్దర్ గా కూడా తీసుకొని పోవాలి మనం ముందుకి. ముందు రేపు పొద్దున ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడంలో కూడా కూటమి అంతే ఎఫెక్టివ్ గా, ఎలక్షన్ ఎంత ఎఫెక్టివ్ గా చేసిందో అంత ఎఫెక్టివ్ గా చేయాలి అని చెప్పని అనేకమైన సార్లు మినిస్టర్ గారితో కూడా మేము కూడా కలిసి మేము మాట్లాడడం జరిగింది. సో బేసిక్ గా అందులో భాగంగా నిన్న మినిస్టర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ఆయన ఒక ఏంటంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, చేస్తేనే మనకి ఏదైనా సరే మనం ఇంత కష్టపడినందుకు మనకు ఓట్లు వేసినందుకు ప్రజలకు ఒక మంచి ఇది తీసుకోగలుగుతామని చెప్పని వాళ్ళు ఆయన కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కమిషనర్ని ఆ గతంలో ఇక్కడ పనిచేసి మూడున్నర సంవత్సరం పనిచేసిన మల్లికార్జున కమిషనర్ గారిని ఆయన్నే మళ్ళీ ఇక్కడ పోస్టింగ్ పడ్డము. అందులో భాగంగా ఒక వ్యక్తిని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంతో చూస్తారు. ఆయన డెవలప్మెంట్ కోణంలోనో లేదంటే ఆయన పని పనితీరు బాగుంటుందని ఆలోచన చేసినప్పుడు మేము గ్రూప్ వన్ ఆఫీసర్ పెద్ద అంటే పోస్టింగ్ పోస్టు ఇది పెద్ద ఆఫీసర్ అని చెప్పి ఆలోచన చేసిన పైనుంచి వాళ్ళు వేసినప్పుడు పర్వాలేదులే ఆయన అనుకోవడం. కానీ మేము మూడున్నర సంవత్సరం ఇక్కడ చేసినప్పుడు జనసేన కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, లేకుంటే బీజేపీ కార్యకర్తలు కావచ్చు, ఆ కమిషనర్ నుంచి పడిన ఇబ్బందులు, ఎందుకంటే మాకు ఎట్లుంటదంటే గత మాకు ఒక హిస్టరీ ఉంది. ఇక్కడ గత మూడేళ్ల హిస్టరీ అనేది ఇక్కడ జరిగిన అనేకమైన సంఘటనలు ఉన్నాయి. సంఘటనలో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ మేమంతా అతన్ని మార్చుకుంటే బాగుంటుందని చెప్పి కమిషనర్ మనకు మినిస్టర్ గారితో కూర్చొని కలిసి కూర్చొని ఆయన కూడా మాట్లాడడం, వివరించడం జరిగింది మొత్తం సమస్య అన్నింటి మీద. ఆయన కూడా దాని మీద ఖచ్చితంగా దీన్ని ఆలోచన చేయాల్సిందే. ఈ సమస్య పూర్తిగా నా వరకు రాలేదు, వచ్చింది కాబట్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా కార్యకర్తలకు ఇబ్బంది లేకుండా, పట్టణానికి ఇబ్బంది లేకుండా. గతంలో తప్పులు జరిగాయంటున్నారు కాబట్టి తప్పులు చేసిన వాళ్ళని మనము అట్లా మనం ఇది చేయము. కాబట్టి దీని మీద ఒకసారి నేను ఒకసారి చిన్న విచారణ చేసుకుని దాని మీద సరైన నిర్ణయం తీసుకుంటాను, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుకోకుండా నిర్ణయం తీసుకుంటానని చెప్పని ఆయన కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఆయన తీసుకునే నిర్ణయం కూడా ప్రజలకు కావచ్చు, అదే రకంగా ధర్మవరానికి కావచ్చు, లేకుంటే ఆయన కోసం కష్టపడిన కార్యకర్తలకు కావచ్చు, ఎక్కడ ఇబ్బంది లేకుండా తీసుకుంటారనే నమ్మకం కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో ఉంది. ఈరోజు ఒకటే మేము ప్రెస్ మీట్ ద్వారా చెప్పదలుచుకుంది, గతంలో ఏ రకంగా అయితే ఎన్డీఏ అంటే ఇప్పుడు మన ప్రభుత్వం ఏదైతే మనం ఫామ్ అయిన కూటమి ప్రభుత్వం ఈ ఎంత బలంగా అందరు కలిసి పనిచేశారో ప్రభుత్వం ఫామ్ కావాలని, అంతే బలంగా ఇప్పుడు కూడా ఉంది అనే విషయాన్ని మీకు అందరికీ నేను తెలియజేసుకోదలుచుకున్నాను. కాబట్టి చిన్న చిన్న అపోహలు కానీ, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయనేది కానీ ఇట్లా రకరకాలుగా బయట వస్తా ఉంటాయి, మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతా అన్నప్పుడు దాన్ని దయచేసి ఇది చేసుకోవద్దండి. ఏదైనా సరే రాబోయే ఐదేళ్లు కేవలం నియోజకవర్గం, నియోజకవర్గ అభివృద్ధి, మా కాన్సన్ట్రేషన్ అంతా మా ముగ్గురిది దాని మీద మాత్రమే ఉంటది. దాంట్లో అదే విధంగానే ముందుకెళ్తాం, ఖచ్చితంగా దాంట్లోనే పోతుంది. రాజకీయాలు చిన్న చిన్నవి అంటారు, జరుగుతా అంటే మామూలు రాజకీయాలు అంటే రాజకీయాలు మనం దాన్ని బేస్ చేసుకుని మనకు ప్రయారిటీస్ ని మనం పక్కన పెట్టుకోలేము. మన ప్రయారిటీ నియోజకవర్గ అభివృద్ధి, దాని మీదనే మేము ముందుకు వెళ్ళాలని ఖచ్చితంగా చేస్తాము. అదే అదే రకంగా సత్యకుమార్ గారి మీద కూడా పూర్తి స్థాయిలో మాకు నమ్మకం ఉంది. ఇంతవరకు ఇప్పుడు జరిగిన సంఘటనలో కూడా గతంలో జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మధు అన్న కానీ మేము కానీ తీసుకొని పోయినా అదే రకంగా కార్యకర్తల నాయకులందరూ కూడా తీసుకొని పోతే దాని మీద ఏ రకంగా చేయాలనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో చర్చ చేయడం జరుగుతుంది. దాంట్లోనూ ఈవెన్ టౌన్ లో జరిగిన అనేకమైన భూ కబ్జాలు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ స్థలాల ఆక్రమణ కావచ్చు, మరి అదే రకంగా మనం పల్లెల్లోకి పోయినామంటే పల్లెల్లో జరిగిన అనేకమైన ఈ ఇప్పుడు ఇది ఫ్రీ హోల్డ్ సర్టిఫికేట్ల మీద చేసిన ఫ్రాడ్లు కావచ్చు, లేకుంటే అంతకుముందు ఎఫ్ఎస్ఎల్ పెట్టేసి ఎంఆర్ఓ ద్వారా చేసిన ఫ్రాడ్ కావచ్చు, ఈ రకమైనవి చాలా ఉన్నాయి. దాంతోపాటు ప్రజలు ఈరోజు డ్యాములు చాలా వరకు మన చెరువులకు నీళ్లు తీసుకురావాలనే ఆలోచన కావచ్చు, ఇటువంటి అనేకమైన ఆలోచనల మీద ఆయన కూడా ఒక స్పష్టమైన ఒక అభిప్రాయంతో ఆయన ఉన్నాడు. ఆ అభిప్రాయం దానికోసం అని చెప్పి మేము తీసుకెళ్లాల్సిన విషయాలు కూడా పూర్తి స్థాయిలో ఆయన కూడా తీసుకెళ్లడం జరిగింది. దాని మీద ఒక మంచి నిర్ణయాన్ని ఆయన కూడా తీసుకుంటున్నాడు. మాకున్నంత వరకు కూడా మేము కూడా దాన్ని ఎక్కడికక్కడ కొంచెం అభివృద్ధిని కొంచెం ముందుకు నడిపించాలనే ఆలోచనలోనే ఉన్నాం. ఇప్పటిదాకా ఇంకా మనకు టీతింగ్ పీరియడ్ అంటే ఎట్లుండదంటే ఇక్కడ ఒక ధర్మవరంలోనే కొత్తగా కాదు, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా మొదటి ఆరు నెలలు చిన్న చిన్న సర్దుబాట్లు, సెట్ రైట్లు దీనిలోనే ఉంటాయి. ఫస్ట్ ఆరు నెలలు కొంచెం సెట్ అవుతారు. అయినాక అభివృద్ధి అనే దాన్ని ఇంకా అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటారు. ఎక్కడ నాయకులు అక్కడ, మా అధికారులు ఎక్కడ అధికారులు అక్కడ కూర్చున్న తర్వాత, నాయకులు ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్న తర్వాత, అధికారులతో ఆ ఇంటిమేసీ పెరిగిన తర్వాత వాళ్ళు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఏదైనా సరే చేసుకో చేపించుకో చేపించగలుగుతామనే కాన్ఫిడెన్స్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది, పనులు అనేటివి కొంచెం చకచకా మొదలవుతాయి. ఇది మామూలుగా ఉండే ప్రాసెస్. సో దాంట్లో భాగంగా చిన్న చిన్నవి ఏమన్నా అన్ని సర్దుబాట్లు, ఇప్పుడు ట్రాన్స్ఫర్స్ అన్ని జరిగిపోతున్నాయి కాబట్టి ఇక్కడి నుంచి అభివృద్ధి అనేది కూడా చాలా స్పీడ్ గా మనకు ముందుకు వెళ్లే అవకాశం కూడా పూర్తిగా ఉంది. దాంతోపాటు ఇక్కడ చాలా మందికి జీవనోపాధి కలిగించాలనే ఆలోచన కూడా మేమంతా మాట్లాడడం జరిగింది, ఆయన చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా కూడా అనేకమైన ప్రాజెక్టుల గురించి కూడా మేము మాట్లాడడం జరుగుతుంది. చిన్న చిన్నగా ఓ దగ్గర వంద యాభై ఇట్లా ఎంత వరకు అది కాగలిగితే అంతవరకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టుగా గతంలో కూడా చాలా సార్లు మాట్లాడుకుంది సార్ వస్తే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ తీసుకురావాలని చెప్పి మేము గతం గతంలో చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఆయనతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. అందులో ఆయన కూడా ఖచ్చితంగా మనకు రేపు పొద్దున ఎవరన్నా ఇప్పుడు రైతులు, మనకు రైతాంగం ఎక్కువగా ఉంది, ఇప్పుడు గొర్రెల పెంపకానికో, ఆవుల పెంపకానికో, కోళ్ళ పెంపకానికో ఈ రకంగా ఉన్న దాంట్లో వ్యవసాయం పాడి పంటను కూడా మనం అభివృద్ధి చేయాలి అనే ఆలోచనతో ఈరోజు చెరువుల్లో నీళ్లు తీసుకొచ్చే ప్రయత్నం, దాంతో పాటు ఫైనాన్స్ సబ్సిడీలు ఏమన్నా వచ్చినా కానీ ఆయన తీసుకొని రావాలని ఆయన కూడా కోరడం జరిగింది. ఆయన ఆయన కూడా దాని మీద నీట్ గా ఒక ప్రణాళికబద్ధంగా దాని మీద కూడా ఒక ప్రాజెక్ట్ రిపోర్టులు తయారు చేసుకుని ఆయన ముందుకెళ్లాలనే ఆలోచన చేస్తున్నారు. సో ఇటువంటి అనేకమైన కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ద్వారా అంతా కలిసి ఖచ్చితంగా దాన్ని చేస్తాము. సత్యకుమార్ గారిది ధర్మవరానికి గతంలో మేము చెప్పినట్టుగా ఎలక్షన్లో మేము ఏదైతే ధర్మవరం ప్రజలకు చెప్పామో ఆయన మనకు ఖచ్చితంగా ప్లస్ అవుతాడు, మైనస్ కాడు అని ఖచ్చితంగా అదే రీతిలోనే ఆయన కూడా ఆలోచన చేస్తా చేస్తారని ఆశిస్తున్నాము. చేస్తూ ఖచ్చితంగా ప్లస్ అవుతుంది ధర్మవరం నియోజకవర్గానికి, ప్లస్ అవుతూ ధర్మవరం నియోజకవర్గంలోని ప్రజలకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఉపయోగపడుతుంది నూటికి నూరు రూపాయలు అని చెప్పి తెలియజేస్తున్నాను.